కోవూరు నియోజకవర్గంలోని ఎనభై నాలుగు పంచాయతీల అభివృద్ధే తమ లక్ష్యమని నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని కొమరిక గ్రామంలో ప్రచార కార్యక్రమంలో ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ప్రశాంతిరెడ్డికి గ్రామస్తులు, మండల నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. అవినీతి, వివాదరహిత నియోజకవర్గంగా మారుస్తామని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం రాగానే కొమరికలో హెల్త్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలనలో కొమరిక గ్రామంలో ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల కన్వీనర్ రావిళ్ల వీరేందర్ నాయుడు, పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్ యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులు, జన సైనికులకు అందరికీ నా వందనాలు. మీ అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను రాజకీయాల్లోకి రావడం ప్రజలకి సేవ చేయడానికే వచ్చాను కానీ రాజకీయంగా ఎల్లప్పుడూ మీకు ఇలాగే అందుబాటులో ఉండాలని వచ్చాను కానీ నాయకురాలుగా మీ మీద పెత్తనం చేయడానికైతే రాలేదు, ప్రజా దో ధనం దోచుకోవడానికి రాలేదు. మీకు ప్రతి గ్రామంలో కొమ్మరికలో ఇప్పుడు నేను చూశాను, ఒక్కరికి కూడా అన్ని కాలనీలు తిరిగి వచ్చాము, ఒకరికి కూడా రోడ్లు లేవు, డ్రైనే రోడ్లు చాలా చిన్నగా ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, తాగు నీరు లేదు, అదేవిధంగా ఇళ్ళు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు. వాళ్ళు ఎన్నో బాధలు చెప్పుకున్నారు. అవన్నీ కూడా మనం చేసుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి అనేది సాధ్యమవుద్దని మనము మనకెప్పుడూ తెలుసు. ఎందుకంటే గత ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు ఈ గ్రామంలో. అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే అభివృద్ధి జరిగింది అని అందరు చెప్పారు ఇక్కడ. అది నేను కళ్ళారా చూశాను. ప్రతి ఒక్కరూ గ్రామస్తులందరూ ఎంతో బాధపడటం చూశాను. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం మనం తిరిగి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అని నేను వేరేగా మీకు చెప్పక్కర్లేదు. అదేవిధంగా నేను ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను, మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించండి. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు, ఆయన కూడా ఆశీర్వదించి పార్లమెంటు పంపించండి. నేను ఎప్పుడు కూడా ఉపన్యాసాలు ఇవ్వలేకపోవచ్చేమో కానీ అది నేను రాజకీయం అని కూడా అనుకోను. ప్రజలకు ఏం కావాలో, ప్రజల సమస్యలు ఏం కా ఏమున్నాయో వాస్తవం మాట్లాడడం నా తీరులో నేను చెప్తున్నాను. మీకు ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను, ఈ కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా నేను ఎప్పుడూ చెప్పినట్టే మీకు అందిస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా నన్ను ఆశీర్వదించి మీరు అసెంబ్లీకి పంపించండి. దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న కొమరిక ముదివర్తిపాలెం లింక్ రోడ్డు, అలాగే వారణాసి వారి కండ్రిక మైపాడు లింక్ రోడ్లు నేను కోవూరు ఎంఏ ఎమ్మెల్యే పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే పూర్తి చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ముదివర్తిపాలెం వద్ద పెన్నా నది కరకట్టలు తెగిపోయి కొమరిక గ్రామంలో వరి చేలు నీట నీట మునిగాయి. పోయిన తుఫాన్ వచ్చినప్పుడు రొయ్యల గుంటలు కట్టలు తెగిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటికి కూడా నష్టపరిహారం ఇప్పించలేదని ఈ ప్రభుత్వాన్ని ఇంతకాలం ఏం ఎలా భరిస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఎస్టీ కాలనీలో ఇంటి నిర్మాణ సమస్యల పాటు కొమరిక గ్రామంలో సైడ్ కాలువలు లాంటి ప్రతి సమస్యను పరిష్కరిస్తాను. కొమరిక పరిధిలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కేంద్రం లేదు. మన ప్రభుత్వం రాగానే మీ సలహా సూచనలతో మీ ప్రాంతంలో హెల్త్ సెంటర్ నిర్మిస్తాము. కాబట్టి ఇవన్నీ మీరు అనుకోవచ్చు, ప్రతి ఒక్కరూ ఎలక్షన్ అప్పుడు వస్తారు, అన్నీ చెప్పేసి పోతారు, దాని తర్వాత కనపడరు అని చెప్పి. నేనైతే అలా కాదు, మీకు ముందే చెప్పాను, నేను పాలకురాలిని కాదు సేవకురాలిని. కాబట్టి మీ అందరికీ ప్రతి ఒక్కరికి నాకు తెలిసిన రాజకీయం ప్రజలకి సేవ చేయడమే నేను అనుకుంటున్నాను. అందుకే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. ఈ లేదంటే నేను మామూలుగా సేవ చేస్తుంటే నా ఫౌండేషన్ తరఫున నాకు ఇన్ని గ్రామాలు చూసే అవకాశం లేదు. ఏదో రెండు మూడు గ్రామాలు దత్తత తీసుకుంటే అది అయిపోగానే ఇంకో రెండు మూడు గ్రామాలు పోతుంది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఎనభై నాలుగు గ్రామాల పంచాయతీలు ఉన్నాయి. అవన్నీ నా కళ్ళతో చూస్తున్నాను. అవన్నీ నేను అభివృద్ధి చెందిస్తానని, పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్ది మీ చేతుల్లో పెడతానని యువతకు యువతకు ఒకటే చెప్తున్నాను. యువత గ్రామాల్లో నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్ళందరికీ ఏ విధంగా ఉద్యోగాలు రావాలో అవన్నీ కూడా మన ప్రభుత్వం వస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తప్పకుండా, ఆయన ఆల్రెడీ చెప్పున్నారు, ఆరు పథకాలు ఇచ్చినారు మీకు అందరికీ. నిరు నిరుద్యోగ యువతులకైతే యువకులకైతేనేమి, అదే విధంగా మహిళలకైతే ఉచిత బస్సు సర్వీసులు అయితేనేమి అన్ని ఇచ్చున్నారు. కాబట్టి మీరందరూ నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. తద్వారా మీ గ్రామ సమస్యలన్నీ తీరుస్తానని మాటిస్తున్నాను. నేను గెలిచిన తర్వాత తిరిగి మీకు వచ్చి కనపడతాను, మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాను అని చెప్పి మరోసారి చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ఎనభై సలహాదారులు, సాక్షి పేపరు, సాక్షి న్యూస్ ఛానల్ ఉంది. మన కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఆంధ్ర రాష్ట్రాన్ని దేశ విదేశాల్లో మొట్టమొదటి స్థానంలో పెడితే వైఎస్ఆర్సీపీ కూటమిలో ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే అతి దిగువ స్థాయిలో ఆంధ్ర రాష్ట్రానికి నెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ కూటమిలో గతంలో నవ్యాంధ్రప్రదేశ్ ఎన్నడూ చూడని అభివృద్ధి పనులు మనం చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాకి దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధిని అందించాం. అందులో సంక్షేమాన్ని కలిపితే దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం నెల్లూరు జిల్లాకి ఆ రోజున ఎన్డీఏ కూటమిని అందించింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి శూన్యం, సంక్షేమం అని చెప్పి సంక్షేమానికి ఎన్నో లింకులు, ఒక పక్కన కరెంటు పెంచు కరెంటు బిల్లు లింకులు పెడతారు, ఇంకో పక్కన ఉద్యోగాలు చేయకూడదు అంటారు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు అంటారు, రెండు టూ వీలర్స్ ఉండకూడదు అంటారు, ఫోర్ వీలర్స్ ఉండకూడదు అంటారు, పొలం రెండు రెండు ఎకరాల కన్నా పైన ఉండకూడదు అంటారు. ఇలా ఎన్నో లింకులు పెట్టి సంక్షేమాన్ని మనకు అందరికీ కూడా దూరం చేశారు. అలానే అభివృద్ధి చూస్తే శూన్యం. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు ఎటువంటి లింకు లేకుండా వయసు ప్రాతిపదికన మీ ఆర్థిక స్తోమతను చూసి ఆ రోజున మనం సంక్షేమం అందించాం. అభివృద్ధి ప్రతి గ్రామంలో ఇవాళ మనం చూస్తున్నాం. వచ్చిన ఎస్సీ కాలనీ కానివ్వండి, ఎస్టీ కాలనీ కానివ్వండి, బీసీ కాలనీ కానివ్వండి, అలానే గ్రామం కానివ్వండి, జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని, కొమరిక గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని ఎన్డీఏ కూటమిలో ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ప్రశ్నిస్తున్నాను, ఇవాళ కొమరిక గ్రామానికి మీరు ఏం చేశారు? ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకుని తిరుగుతున్నారు. ఈ గ్రామానికి మీరు ఏం చేశారు? కొమరిక గ్రామం ఈ ఐదేళ్ళు నోచుకోలేదు. అలానే రెండు సంక్షోభాలు వచ్చాయి మాకు, రెండు వరదలు వచ్చాయి. రెండు వరదలు కూడా కనీసం ఇక్కడ జరిగిన పంట నష్టానికి, ఆక్వా నష్టానికి, గ్రామ నష్టానికి ఒక్క రూపాయి సాయం కూడా ఈ ప్రాంత ప్రజలకు అందించలేదు. గిరిజనులు వదిలేశారు, హరిజనులు వదిలేశారు, ముస్లిమ్స్ వదిలేశారు. ఏ సామాజిక వర్గాన్ని కూడా ఒక ఈ పథకం మేము అందించాము, ఈ సంక్షేమం మేము చేశాం, ఈ అభివృద్ధి మేము చేసుకోలేని చేశామని చెప్పలేని దుస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఇవాళ మళ్ళీ ఓట్ల సమయం వచ్చింది, ఎలక్షన్ సమయం వచ్చింది కాబట్టి సిద్ధం అని అంటున్నారు. దేనికి సిద్ధం అని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను. సిద్ధం బస్సు యాత్ర పెడుతున్నారు. మీరు అసలు దేనికి ఏం చేశారు? ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశారు? నెల్లూరు జిల్లాకి ఏం చేశారు? కోవూరు నియోజకవర్గానికి ఏం చేశారు అని చెప్పి మీరు ముందు చెప్పి తర్వాత మీరు దేనికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి ఇవాళ చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపిస్తాం, ఎన్డీఏ కూటమిని గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మన ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా రేపు మే పదమూడో తేదీ జరిగే ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించబోతున్నారు, ఎన్డీఏ అభ్యర్థిగా గెలిపించబోతున్నారు. అలానే మనకి ఎంపీ అభ్యర్థిగా లోక్సభకు పంపించడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన ముందు ఎంపీ అభ్యర్థిగా వస్తున్నారు. దంపతులు రాజకీయాల్లోకి రాకముందే ఎన్నో మంచి పనులు చేశారు. వాటర్ ప్లాంట్లు పెట్టారు, స్కూల్ స్థాపించారు, అలానే వైద్య వైద్య సేవలు అందించారు. అలాంటిది రాజకీయాల్లోకి రాకముందే అన్ని పనులు మన కోసం చేస్తే రేపు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా ఎంపీగా కలిస్తే ఎన్ని మంచి పనులు చేస్తారో మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.